గారు, ఇందాక సంగప్ప గారు చెప్పిన కామెంట్స్, వాళ్ళు మేము అన్ని ప్రామిసెస్ డెలివర్ చేసామని మీరు చెప్పుకున్నారు, కానీ రెఫరెండం అన్న మాట పెద్దగా ఏం రిఫ్లెక్ట్ కాలేదు వస్తున్న రిజల్ట్స్లో అంటున్నారు.
ఇప్పుడు చాలా స్పష్టంగా ఏదైతే నేను చెప్పేది as per calculated assembly wise vote share ప్రకారం నేను చెప్తున్నా. ముప్పై తొమ్మిది స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీకి ఆధిక్యం వచ్చింది అసెంబ్లీ ఎలక్షన్స్లో. థర్టీ నైన్ అసెంబ్లీస్లో ఎన్ని అసెంబ్లీస్లో బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ఓట్ షేర్ ఎంత చూసుకోండి. ముప్పై తొమ్మిది స్థానాల్లో ముప్పై ఏడు స్థానాల్లో బీజేపీ పార్టీ బలంగా లీడ్లో ఉంది. ఏదైతే సంబంధించి మహబూబ్ నగర్ వంటి ప్రాంతంలో ఎక్కడైతే బలంగా నేతలు ఉండో అక్కడ హోరాహోరీ అయితే కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందో నెక్ టు నెక్ ఫైట్ ఉంది. అంటే ఏడెనిమిది వేల మధ్యలో కాంగ్రెస్ బీజేపీ అనేది నెక్ టు నెక్ ఉంది. మిగతా ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది, ఇంక్లూడింగ్ మెదక్తో సహా, అంటే వాళ్ళ బలమైన నేతలు ఏదైతే సిద్దిపేట, గజ్వేల్స్ వంటి బలమైన నేతలు ఉన్న పార్లమెంట్లో కూడా అక్కడ చాలా స్పష్టంగా కనబడ్డది. అంటే బీజేపీ పార్టీ రఘునందన్ రావు గారికి లీడ్ రావడము ఏదైతే సంబంధించి చాలా క్లియర్గా కనబడుతుంది. ఇదేదో ఉద్దేశపూర్వకంగా చాలా స్పష్టంగా అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలో కూడా చెప్పినాము, బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయించిందని, కింది క్షేత్రస్థాయిలో అదే జరిగిందని చెప్పని. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా చాలా స్పష్టంగా ఏదైతే సంబంధించి ఒప్పందం ప్రకారం బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీకి ఓటు కన్వర్ట్ అని. ఇది నేను చెప్పడం కాదు, అసెంబ్లీ వైజ్ లెక్కలు ఏవైతున్నాయో స్టాటిస్టిక్స్ తీసుకుంటే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇంకోటి రిఫరెండం మేము చెప్పింది ఏదైతుందో అరవై అరవై నాలుగు స్థానాల్లో మాకు లీడ్ వచ్చింది. ఆ అరవై నాలుగు స్థానాల్లో లీడ్ కొనసాగుతూ ఏదైతే ఇంకొక రెండు మూడు స్థానాల్లో అడిషనల్ గా కాంగ్రెస్ పార్టీ ఓట్ షేర్ పెరిగింది. ఎక్కడ కూడా నిజంగా ప్రజలకి మేము ఇచ్చిన గ్యారంటీలు ఏవైతున్నాయో మేము అమలు చేసినాం కాబట్టి మా పైన సంపూర్ణ నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి మా ఓట్ షేర్ మాకు రిటర్న్ అయింది. ఏదైతే సంబంధించి నిజంగా ఆ పరిస్థితి ఉంటే ఈ రిజల్ట్ ఇంత నెక్ టు నెక్ ఇన్ని అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ వచ్చేదే కాదు. అండ్ నరేంద్ర మోడీ గారితో ఈడ మేము ఢీకొన్న పరిస్థితి ఏదైతే ఈడ సంబంధించి ఇప్పుడు కూడా ఎనిమిది ఉన్నాయి, ఎనిమిది తొమ్మిది పది అయ్యే పరిస్థితి ఉంది. అంటే మహబూబ్ నగర్ ఏదైతే సంబంధించి దగ్గరకు వచ్చినాక మహబూబ్ నగర్లో కూడా గెలిచే పరిస్థితి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కంప్లీట్గా అంటే వాళ్ళ vote share twelve to thirteen పర్సెంట్కి పడిపోయింది. అంటే చాలా క్లియర్గా వాళ్ళిద్దరు ఒప్పందం ఉంది, ఒప్పందం ప్రకారం వాళ్ళు పనిచేసారు కాబట్టి ఈ యొక్క రిజల్ట్ ఉంది. అండ్ ఏదైతే నేషనల్ పర్స్పెక్టివ్లో కూడా పదే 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 ఎవరు ఊహించలే. అంటే సర్వే పోల్స్ కానీ ఎగ్జిట్ పోల్స్ కానీ కంప్లీట్ గా ఇండియా కూటమి అసలు ఎక్కడ కూడా ఉండదు, ఇండియా కూటమికి పరిస్థితి లేదని చెప్పి ఒక పర్సెప్షన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు మొదటికెళ్ళి కూడా. అండ్ చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు ఏదైతే వారు భారత్ జోడో యాత్ర చేసిన తర్వాత ప్రజల్లో సంపూర్ణ విశ్వాసాన్ని వారు ఈరోజు అంటే మోడీకి సరైన నాయకుడు, ధీటైన నాయకుడు ఎవరంటే కేవలము భారతదేశ వ్యాప్తంగా కాదు, యూపీలో కూడా ప్రియాంక గాంధీ గారు రాహుల్ గాంధీ గారు పర్యటించిన తర్వాత యూపీలో ఏదైతే రామ్ మందిర్ని చూపించి ఏదైతే వీళ్ళు దేశవ్యాప్తంగా కూడా అక్షంతులు ఇచ్చేసి అది ఇచ్చి ఏదైతే దేవుని పేరిట ఓట్లు దండుకునే ప్రయత్నం చేసిరో యూపీ ప్రజలే దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. అంటే యూపీ ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు, దాని రిజల్ట్ కూడా అదే రకంగా ఉంది. అండ్ ఏదైతే సంబంధించి ఒడిస్సా రిజల్ట్ గురించి, ఒడిస్సాలో కూడా ఇప్పుడు బీజేపీ ఏదైతే సంబంధించి గతంలో నవీన్ పట్నాయక్ గారు ఇండైరెక్ట్ గా బీజేపీ తోటే వారు ట్రావెల్ చేసారు. వారి మిత్రపక్షం పైన ఈ రోజు వారికి అక్కడ రిజల్ట్ వచ్చింది. అంటే వెంట పెట్టుకొని గొంతు కోసిర్రు వారే, వారి మిత్రపక్షం పైన వారికి వచ్చింది. ఎక్కడ కూడా దాదాపు ఉన్న అన్ని స్టేట్స్ లో చూసుకుంటే అంటే ఒకటి రెండు రాష్ట్రాలు ఏదైతే ఆ ఏదైతే సంబంధించి మధ్యప్రదేశ్ కానీ బీహార్ కానీ ఈ రెండు రాష్ట్రాలు చూస్తే మిగతా అన్ని చోట్ల కూడా బీజేపీ పార్టీ క్రమక్రమాన తగ్గుతూనే వచ్చింది. అండ్ నాకు సంపూర్ణ నమ్మకం ఉంది ఇప్పటి కూడా, అంటే ఇంకొన్ని వచ్చే వరకు కూడా ఏదున్నా నెక్ టు నెక్, అంటే మొదటికెళ్ళి అదే చెప్తున్నాను, టెన్ టు ఫిఫ్టీన్ సీట్స్ చాలా స్పష్టంగా టెన్ టు ఫిఫ్టీన్ సీట్స్.
కానీ బీజేపీ బీజేపీకి కేరళలో రెండు చోట్ల లీడ్స్ కనిపిస్తున్నాయి, తమిళనాడు కూడా రెండు మూడు చోట్ల అంటున్నారు.
అది ఏదైతే లాస్ట్కి కంక్లూడ్ అయ్యే వరకు, క్లోజర్ వచ్చే వరకు ఫలితాలు ఏ విధంగా ఉంటాయో స్పష్టత వస్తుంది. ఆ లీడ్స్ అని కూడా ఏంటంటే వెయ్యి, పదిహేను వందలు, ఆరు వందలు, ఏడు వందల మధ్యలోనే ఉన్నాయి మీరు అనే ఆ రెండు రాష్ట్రాల్లో లీడ్స్ కూడా.
ఓకే.
అండ్ అయితే కర్ణాటకలో లీడ్ కూడా ఈ రేవన్న ఇష్యూ వచ్చేసరికి అప్పటికే పోలింగ్ అయిపోయింది. వాస్తవానికి ఆ ఇష్యూ ఇంకో రెండు మూడు రోజుల ముందొచ్చింటే పరిస్థితులు కర్ణాటకలో కూడా రిజల్ట్స్ వేరే రకంగా ఉండేటి.